తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ యొక్క రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రాలు. కూడి వచ్చిన బిడ్డలందరికీ మరి Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడు, దయామయుడు నాయన, నీకు స్తోత్రాలు. ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, మా జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించి ప్రతి ఒక్కరికి సంతోషం దయచేయమని ఈ యొక్క ప్రార్థనలు ప్రారంభించుకుంటుండగా మీ ఆత్మకార్యాలు మా పట్ల జరిగించమని నాయన ప్రార్థిస్తున్నాం. ఆమేన్. దేవునికి స్తోత్రాలు. ప్రార్థన చేసుకుందాం. ఒక చిన్న పాట పాడి దేవుణ్ణి స్తుతించుకుందాం. హల్లెలూయా. దినమెల్లనే పాడినా కీర్తించిన, దినమెల్లనే పాడినా కీర్తించిన, నీ రుణమునే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. దినమెల్లనే పాడినా కీర్తించిన, గాయపడిన సమయాన మంచి సమరయునిలా నా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా. గాయపడిన సమయా మంచి సమరయునిలా నా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా. నిన్ను విడవను ఎడబాయనని నా, నిన్ను విడవను ఎడబాయనని నా యేసయ్యా. దినమెల్లనే పాడినా కీర్తించిన, నీ రుణమునే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా.
నా బలహీనతయందు నా సిలువను మోస్తూ నిన్ను పోలి నేను నడిచెదన్. వెనకున్నవి మరచి ముందున్న వాటికై సహనముతో పరుగెత్తెదన్. నా బలహీనతయందు నా సిలువను మోస్తూ నిన్ను పోలి నేను నడిచెదన్. వెనకున్నవి మరచి ముందున్న వాటికై సహనముతో పరుగెత్తెదన్. ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము, ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము నేను పొందాలని Dinamella Ne Paadina కీర్తించిన నీ రుణమునే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ, కృప, కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, కనికర సంపన్నుడవు, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు నాయన. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ఈ దినమంతా, ఈ సోమవారం దినము మమ్మల్ని కాచి కాపాడు సంరక్షించి ఇంతవరకు మమ్మల్ని భద్రపరిచినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, ఈ రాత్రికాల సమయంలో నాయన మమ్మల్ని దర్శించి దీవించి మాలో ఉన్న దినమంతట్లో ఉన్న లోపాలను సరిచేసి నాయన దోషాల, అతిక్రమాల, అవిధేయతలను దూరపరిచి మీ పరిశుద్ధమైన అమూల్యమైన రక్తంతో నాయన ఈ దినంలో మాలో ఉన్న లోపాలను సరిచేసి బాగుపరచమని, క్షమించమని వేడుకుంటూ నాయన ప్రార్థిస్తున్నామయ్యా. Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను దర్శించండి. వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారి యొక్క నాయన తల్లిదండ్రులను, వారి యొక్క యవనస్తులను, పసిబిడ్డలను నాయన, అదేవిధంగా దైవజనులు నాయన నీ సేవలో కొనసాగుతున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి. మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునండి. వారి కుటుంబాలను దర్శించండి. వారు చేస్తున్న సేవా పరిచర్యలను జ్ఞాపకం చేసుకునండి అయ్యా. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో నీ యొక్క సేవలో కొనసాగుతున్నారు నాయన. అందరినీ దర్శించండి, అందరికీ సహాయం చేయండి, అందరినీ మీరు వాడుకొనమని వేడుకుంటున్నానయ్యా.
మాకు మాకు తగిన విధంగా ప్రతి బిడ్డ నీ సన్నిధిలో వాడబడాలని మేము కోరుకుంటున్నాం నాయన. మీకు స్తోత్రాలు. అది నీకు ఇష్టమై ఉన్నది తండ్రి. అదేవిధంగా ఈ సమయంలో నాయన ఈ యొక్క కుటుంబాల్లో నాయన గొప్ప కార్యాలు జరిగించండి. వారి వారి అవసరతలు, ప్రతి అవసరత మీరు తీర్చమని వేడుకుంటున్నానయ్యా. చిన్న సమస్య, చిన్నవే పెద్దవే సమస్యలు, పెద్దవే చిన్నవే ఏదైనా సరే తండ్రి, నీ నామాన్ని బట్టి ప్రార్థించినప్పుడు ప్రతి సమస్యకు పరిష్కారం మీరే, ప్రతి పనులకు జవాబిచ్చే గొప్ప దేవుడవు నీవే, ప్రతి ఒక్క పనులను జరిగించే గొప్ప దేవుడవు నీవు నాయన. అబ్బా తండ్రి అని పిలిస్తే చాలు పలికే దేవుడవు నాయన. సహాయం చేయమని మొరపెడుతున్నాను, ఆశీర్వదించండి అయ్యా. అంతేకాకుండా నాయన ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను తండ్రి, ప్రతి బిడ్డను దృష్టించండి నాయన తండ్రి. మరి Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో అనుదినము ఈ ప్రార్థనలను ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను మీరు సహాయం చేయండి. వారి వారి అవసరతలు తీర్చండి. వారి హృదయ అంతరంగాల్లో నుంచి దేని కొరకు ప్రార్థిస్తున్నారో మీరు ఎరిగి ఉన్నారు నాయన. వారి అవసరతలు తీర్చండి, వారి ప్రార్థనలకు జవాబు దయచేయండి. వారి యొక్క భర్తలను దీవించండి నాయన. నాయన భర్తలుగా ఉంటున్న వారి భార్యలను దర్శించండి. వారి వారి జీవితాల్లో నాయన జ్ఞానం దయచేయండి. వారి కుటుంబాలు కట్టుకునే భాగ్యం దయచేయండి నాయన. ప్రార్థనా జీవితం దయచేయండి అయ్యా. బిడ్డలు ఉదయకాలంలో లేచి మీ పాద సన్నిధానంలో మొరపెట్టే భాగ్యం దయచేయండి. పరిశుద్ధ వాక్యం చదివి ప్రార్థన విజ్ఞాపనలతో కొనసాగటానికి మీ సహాయం దయచేయమని వేడుకుంటున్నాను. దేవా, యవనస్తులను దీవించండి, పసిబిడ్డలను దీవించండి నాయన తండ్రి. మరి తల్లిదండ్రులుగా ఉంటున్న వారిని దీవించండి. స్కూల్స్, కాలేజెస్ ఓపెన్ అయ్యాయి నాయన. ఆ బిడ్డలు బయలుదేరి వెళ్తుండగా వారి రాకపోకల్లో క్షేమం దయచేయండి నాయన. చక్కని జ్ఞానం దయచేయండి నాయన. జ్ఞానవంతులై వారి జీవితాన్ని కట్టుకునే విధమైనటువంటి నడవడిక, ప్రవర్తన బిడ్డలకు దయచేయమని వేడుకుంటున్నాను. ప్రతి బిడ్డ మీద మీ దృష్టి ఉంచండి అయ్యా. వారి చుట్టూ మీ యొక్క అగ్ని కంచెను వేయమని వేడుకుంటున్నాను. దేవా, కుటుంబాల్లో ఉన్న సమస్యలను దూరపరచండి నాయన, దూరపరచండి. ప్రార్థన విజ్ఞాపనల ద్వారా కుటుంబాలు కట్టబడడానికి సహాయం చేయండి నాయన. భార్యాభర్తలతో మీరు మాట్లాడండి అయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి. ఆశీర్వదించండి, సహాయం చేయండి. వారి యొక్క ఆలోచన జ్ఞానాన్ని పెంపొందింపజేయమని నాయన వేడుకుంటున్నాను. అదేవిధంగా అనారోగ్యాలతో బాధపడుతున్న ప్రతి బిడ్డలను తాకండి అయ్యా. తల నుంచి అరపాదం వరకు ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారో సమస్యలన్నిటికీ పరిష్కారం మీరే నాయన. అతడు పొందిన గాయముల వలన మనకు స్వస్థత కలిగినదని సెలవిచ్చిన దేవుడు నాయన, మా పాపాలకు క్షమాపణ మీ పరిశుద్ధ రక్తం నాయన. ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి, క్షమించండి, సహాయం చేయండి నాయన, స్వస్థపరచమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు. ప్రతి బిడ్డను, ఎంతమంది బిడ్డలు ప్రార్థన విజ్ఞాపనలు చెప్పి ఉన్నారో వారందరి ప్రార్థనలు మీ నాయన మీ పాదముల దగ్గర మేము మొరపెట్టి ఉన్నాము. ఆ యొక్క మొరలు మీకు వినిపిస్తున్నాయి నాయన. సహాయం చేయండి. ప్రతి బిడ్డ యొక్క మొరలను ఆలకించండి, సహాయం చేయండి అయ్యా. దేవా, వివాహం కావాల్సిన బిడ్డలకు వివాహాలు జరిగించండి, ఘనమైన వివాహాలు జరిగించండి నాయన. మీ ఆధీనంలో ఉంచుకొనమని వేడుకుంటున్నాను నాయన. ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి. వారి ఇష్టానుసారమైనటువంటి ఆలోచనలు తలంపుల్లో నడవక మీ చిత్తాన్ని ఎరిగి ఆ విధంగా వారి జీవితాలు కట్టమని వేడుకుంటున్నాను.
నాయన వివాహాలైన జంటలను దీవించండి, వారి జీవితాలు కట్టండి, జ్ఞానం కలిగి ప్రవర్తించడం నేర్పించండి నాయన. ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డలకు ఉద్యోగం దయచేయమని, వారి జీవితాలు వెలిగించమని, సంతోషం దయచేయమని వేడుకుంటున్నాను. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను ఆశీర్వదించండి, వారికి జ్ఞానం దయచేయండి. ఈ లోకంలో నాయన సాతాను క్రియలను జయించగలిగే భాగ్యం దయచేయండి. ఎందుకంటే ఉద్యోగాల్లో కూడా ఎన్నో రకాలైనటువంటి శోధనలు ఉంటున్నాయి, వాటిని జయించేటువంటి భాగ్యము మీ కాపుదల, మీ సంరక్షణ దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. ఏ పాపంలో పడిపోకుండా వారిని కాపాడండి దేవా. అదేవిధంగా నాయన తండ్రి ప్రతి బిడ్డను దర్శించండి నాయన, విధవరాలను దర్శించండి, అనాథలను దర్శించండి. ఏ తోడు ఏ ఆదరణ లేక బాధపడుతున్న ప్రతి బిడ్డలను మీరు ఆదరించండి, వారికి సహాయం చేయండి, వారందరినీ ప్రార్థనా పరులుగా మార్చండి నాయన. మాకెవరున్నారు, మేము ఒంటరి వారమని ఈ విధంగా ఆలోచిస్తున్న ప్రతి బిడ్డలకు మీరు సహాయం చేయండి నాయన. మీ ఆదరణ దయచేయండి, మీ నడిపింపు దయచేయండి. ప్రతి ఒక్కరిని ప్రార్థనా పరులుగా మార్చమని వేడుకుంటున్నాను దేవా. వ్యాపారం చేసుకుంటున్న ప్రతి బిడ్డలను కూడా దర్శించండి, వారి వ్యాపారాల్లో సమృద్ధి దయచేయండి, జ్ఞానం దయచేయండి నాయన. నీతి న్యాయాలతో ఆయన మీకు ఇష్టలుగా జీవించడానికి సహాయం చేయండి. ఆ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా నాయన అప్పుల బాధ నుంచి విడుదల దయచేయండి, అంధకార చీకటి శక్తుల నుంచి విడుదల దయచేయండి. బిడ్డలను మీరు సంరక్షించండి అయ్యా. ప్రతి బిడ్డ చుట్టూ మీ యొక్క అగ్ని కంచెను ప్రాకారంగా వేయండి నాయన. ప్రార్థన విజ్ఞాపనలకు జవాబిచ్చే గొప్ప దేవుడు నాయన, సహాయం చేయమని మొరపెడుతున్నాం. వృద్ధాప్యంలో ఉన్న ప్రతి బిడ్డలను దర్శించండి, వారికి ఆరోగ్యం, ఆయుష్, కాపుదల దయచేయమని వేడుకుంటున్నాను. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు. ప్రతి విధమైన చీకటి అంధకార శక్తుల ఆలోచనలను యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో ప్రతి ఒక్కరికి కొట్టివేయమని, ఆరోగ్యం దయచేయమని వేడుకుంటున్నానయ్యా. దేవా తండ్రి, మేము నీ బిడ్డలము, నీకు నాయన నీ యొక్క అధికారానికి మేము ఒప్పుకున్నాం తండ్రి. ఈ లోక సంబంధమైన చీకటికి నాయన అంధకారానికి ఏ నాయన అధికారం లేదయ్యా. యేసుక్రీస్తు ప్రభు వారి నామమున మమ్మల్ని మీకు అప్పచెప్పుకుని ఉన్నాం. ప్రతి బిడ్డలను దర్శించండి, దీవించండి. మా చుట్టూ మీ యొక్క అగ్నికంచెను ప్రాకారంగా వేయమని వేడుకుంటున్నానయ్యా. దేవా మీకు స్తోత్రాలు నాయన. గర్భ సంతానం లేక బాధపడుతున్న బిడ్డలకు సంతాన భాగ్యం దయచేయండి అయ్యా. నాయన ఆ బిడ్డలకు సంతోషం దయచేయండి నాయన. ఈ లోక సంబంధమైన నిందలను కొట్టివేయనను సమస్తము చేయగల శక్తివంతుడు సమర్థుడు అని నీ పాద సన్నిధానంలో వారు మొరపెట్టే భాగ్యం దయచేయండి నాయన. నాయన గర్భిణీ స్త్రీలను దర్శించండి, వారి కడుపులో పెరుగుతున్న బిడ్డలను ఆశీర్వదించండి, తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి నాయన. డెలివరీకి సిద్ధంగా ఉన్న ప్రతి బిడ్డను కూడా సహాయం చేయమని, వారి డెలివరీ నార్మల్ డెలివరీ కావడానికి మీ కృప కుమ్మరించండి. వారి పరిస్థితులన్నింటినీ మీ ఆధీనంలో ఉంచుకోనండి. మీ దూతల కాపుదలను మీ దృష్టిని వారి మీద ఉంచమని వేడుకుంటున్నాను. నూతన శిశువులు జన్మించిన ప్రతి బిడ్డలను దీవించండి, వారి తల్లులను ఆశీర్వదించమని సహాయం చేయమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధ మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ యొక్క Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఎన్నో గ్రూపులు ఉంటున్నాయి అయ్యా. ఎన్నో చర్చెస్కి సంబంధించిన పాస్టర్స్, సంఘాలు, సంఘ సభ్యులు ఎంతోమంది ఉంటున్నారు నాయన. వారు చదువుతున్న ప్రతి ఆర్టికల్తో మీరు మాట్లాడండి అయ్యా. ఎందుకంటే రాయించేది మీరు, ఆలోచన మీది నాయన తండ్రి. ఆ యొక్క ఆర్టికల్స్ ద్వారా ఎంతోమంది బిడ్డలు జీవితాలు సరిచేసుకుని పరిశుద్ధంగా ఉండాలి, అది దేవుడు కోరుకుంటున్నాడు అనేటువంటి మనసు వారికి దయచేయండి నాయన. తండ్రి మీకు స్తోత్రాలు. అదేవిధంగా తండ్రి మరి ఈ ప్రార్థనలను ఏకీభవించడానికి సహాయం చేయండి. పాడుతున్న పాటలను ఎంతోమంది బిడ్డలు కూడా నాయన నేర్చుకుని కలిసి పాడుకోవటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. పరిశుద్ధాత్మ దేవ, దేవుని పాట, దేవుని మాట, దేవుని యొక్క వాక్కు ప్రతి ఒక్కదానికి శ్రద్ధ కలిగి ఉండాలని నేర్పిస్తున్నారు. మీకు స్తోత్రాలు నాయన. మా జీవితాలను కూడా వెలిగించండి, మా బంధుమిత్రులను కూడా దర్శించండి, రక్షణ మార్మనసు దయచండి. ప్రపంచ రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం, యెరూషలేం క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడ పరిస్థితులన్నీ మీ ఆధీనంలో ఉంచుకోనండి అయ్యా. ఎంతమంది క్రీస్తు బిడ్డలు నాయన మానసికంగా నలిగిపోతూ తండ్రి వారి జీవితాల్లో నాయన వెలుగు లేక మానసికంగా శారీరకంగా ఆ ఆరోగ్యం క్షీణించిన ప్రతి బిడ్డలను కూడా మీరు దర్శించండి నాయన, ఆశీర్వదించమని వేడుకుంటున్నానయ్యా. వారికి సహాయం చేయండి నాయన, మీ కృపలు కుమ్మరించమని వేడుకుంటున్నాను. పరిశుద్ధ మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను నాయన, నీ కుమారుడు నాయన మోషే గారిని బట్టి స్తోత్రాలు. స్వస్థపరచండి, బాగుపరచండి, తన రాకపోకల్లో క్షేమం దయచేయండి నాయన. నిమిష నిమిషం కాచి కాపాడే గొప్ప దేవుడు నాయన. ఆయన చేస్తున్న యొక్క తన డ్యూటీ విషయంలో కూడా మీరు సహాయం చేయండి, జ్ఞానం దయచేయండి. ఎక్కడ ఏ విధమైన ఆటంకాలు శోధనలు రాకుండా సహాయం చేయండి. తన తల్లిదండ్రులను, వారి యొక్క రక్త సంబంధికులను, వారి యొక్క భార్య బిడ్డలను, వారు చేస్తున్న పనులను, వారి రాకపోకల్లో క్షేమం దయచేయండి, భద్రత దయచేయండి, నడిపింపు దయచేయండి నాయన. మీ ఆత్మ కార్యాలు జరిగించి మీ నామాన్ని మహిమపరచుకునమని వేడుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయన ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను, ఆయనకు మంచి ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేయండి. నీ కుమారుని దర్శించి దీవించండి. శ్రావణిని బట్టి స్తోత్రాలు నాయన. నీ కుమార్తెను, తన భర్తను, బిడ్డను, వారి కుటుంబ సభ్యులను, వారి పరిచర్యలను ఆశీర్వదించండి. మీ సహాయం వారికి అందించి నడిపించమని వేడుకుంటున్నాను దేవా. ఆ బిడ్డ ఉద్యోగ విషయంలో, సర్టిఫికేట్ విషయంలో మీ కృప కుమ్మరించి నడిపించమని, గొప్ప అద్భుత కార్యాలు చేసి మీ నామాన్ని మహిమపరచుకునమని వేడుకుంటున్నాను. నన్ను దీవించండి అయ్యా. నాకున్న శరీర బలహీనత, తలనొప్పి నుంచి విడుదల, బీపీ నుంచి విడుదల, శరీరంలో ఉన్న ప్రతి బలహీనత యేసుక్రీస్తు ప్రభు వారి నామమున కొట్టివేయమని వేడుకుంటున్నానయ్యా. నీవే స్వస్థతనివ్వాలి తండ్రి, నీవు తప్ప స్వస్థత ఇచ్చేవారు ఎవరు లేరు నాయన. మీరే ఆదరించాలి, మీరే నడిపించాలి, మీరే నాయన విడుదల ప్రసాదించాలి నాయన. నా చుట్టూ మీ యొక్క అగ్ని కంచెను ప్రాకారంగా వేసి నన్ను ఆశీర్వదించి మరణ పర్యంతం వరకు నమ్మకమైన సాక్షిగా మీ సన్నిధిలో కొనసాగే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. నా అన్నదమ్ముల, నాకు చెల్లెళ్ళను నాయన, ఈ ప్రార్థన విజ్ఞాపనలను, నాకు ఇచ్చినటువంటి సేవా పరిచర్యను, యేసుక్రీస్తు ప్రార్థన సహకారులను దీవించండి. అందులో ఉన్న ప్రతి బిడ్డలను, దైవజనులను కూడా జ్ఞాపకం చేసుకుని దైవ దీవెనలు కుమ్మరించమని ఆయన ఈ రాత్రి మాకందరికీ మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని వేడుకుంటూ, ఎంతమంది బిడ్డలు ప్రార్థనా విజ్ఞాపనలు మీ సన్నిధానంలో మొరపెట్టి ఉన్నారు, వారు ఎంతమందికి చెప్పి ఉన్నారు, ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డలను కూడా దీవించి వారి వారి అవసరతలు తీర్చి గొప్ప సాక్ష్యాలు, ఇంకా గొప్ప గొప్ప సాక్ష్యాలు పంచుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా పరలోకమందున్న మా తండ్రి, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలమ్మ. దేవుడు మనలందరినీ రెండంతలుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.